మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉప ఎన్నిక జరగనుండగా ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రముఖ పారిశ్రామికవేత్త manne jeevan reddy బరిలో నిలిచారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మొత్తం పద్నాలుగు వందల ముప్పై రెండు మంది ఓటర్లు ఉండగా కారు గుర్తుపై గెలిచిన ఓటర్లే అధికంగా ఉన్నారు. మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో అనేక మంది బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు తమ ఐదేళ్ల పదవీ కాలంలో బీఆర్ఎస్ పార్టీ తమకు చేసింది ఏమీ లేదని, తమను కరివేపాకులా వాడుకున్నారని పలువురు విపక్ష ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఆగ్రహంతో ఉన్నారు. వీరంతా లోలోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి manne jeevan reddyకి అనుకూలంగా ఓటేసేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ అభ్యర్థుల తరఫున క్యాంపులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం రాజకీయ పరిణామాల నేపథ్యంలో తాను అత్యంత సులువుగా విజయం సాధిస్తానని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి manne jeevan reddy ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో manne jeevan reddyతో మా GS MEDIA ప్రతినిధి Shekhar Goud face to face.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రముఖ పారిశ్రామికవేత్త manne jeevan reddy బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో ఆయన ప్రచారంలో దూసుకుపోతున్నారు. అసలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ప్రతినిధుల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు క్యాన్వాసింగ్ వెళ్తా ఉన్నారు ప్రచారంలో, స్థానిక సంస్థల ప్రతినిధుల నుంచి మీకు ఎలాంటి స్పందన లభిస్తా ఉంది?
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరినీ మ్యాక్సిమం కలవడం జరిగింది. నేను చాలామందితో ఫోన్లు మాట్లాడడం జరిగింది, చాలామంది ప్రత్యక్షంగా కలవడం జరిగింది. సో అందరి దగ్గర ఒకటే ఆవేదన ఉంది, వాళ్ళు ఏ గౌరవాన్ని కూడా నోచుకోలేదు గత ప్రభుత్వంలో. నా ఫస్ట్ ప్రియారిటీ ఉంది, వాళ్ళ గౌరవాన్ని తిరిగి వాళ్లకు ఇచ్చే వరకు నేను గట్టిగా కృషి చేస్తాను. నిధులు, విధులు, ఈ సమస్యల పట్ల పోరాటం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, అది జరుగుతూనే ఉంటుంది. కానీ నా ఫస్ట్ ప్రైమరీ బాధ్యత ఏంటంటే వాళ్లకు తిరిగి ఆ గౌరవాన్ని నేను ఇచ్చే విధంగా నేను పనిచేస్తానని అందరికీ సవినయంగా మనవించుకుంటున్నాను. అందరూ కూడా దానికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి నాకు డెఫినెట్గా భారీ మెజార్టీతో విజయం కలిగిస్తారని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పటికే మీరు వ్యాపార రంగంలో కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. దీంట్లో కూడా చాలా వందల మందికి ఉద్యోగతకు ఉపాధి కల్పించిన సందర్భం. అదేవిధంగా మీరు సామాజిక కార్యక్రమాలతో పాటు ఉమ్మడి జిల్లాలో ప్రత్యేకంగా ఒక అభిమానం సంపాదించుకోకపోవడంతో పాటు క్యాడర్ కూడా స్పష్టంగా సంపాదించుకున్నారు. అయితే ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి?
కాంగ్రెస్ పార్టీ అంటే మొదటి నుంచి మాది కాంగ్రెస్ ఫ్యామిలీ, స్టార్టింగ్ నుంచి కూడా కాంగ్రెస్ అంటే నాకు బాగా ఇష్టము. సెకండ్ థింగ్ ఏంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మన జిల్లావాసిగా నాకు ఫస్ట్ నేను చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే ఆయనకు సపోర్ట్ ఇవ్వడం. దానికోసం ఆయన ఎంబడి ఉండాలనుకుంటున్నా. ఆయన ఏ పని చేసినా ఆయన ఎంబడి ఉండి ఖచ్చితంగా జిల్లాకు పెద్ద ఎత్తున మేలు జరిగేటట్టు నేను కృషి చేస్తాను. అందుకోసమే నేను కాంగ్రెస్ పార్టీని నేను ఎంచుకున్నాను.
జిల్లాలో చాలా మంది అభిమానులు మొదటగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని టాక్ నడిచింది. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్గా వస్తారని కూడా చెప్పారు. చివరగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా కూడా?
అంటే అవన్నీ అనుకున్నాను, కానీ జనరల్గా అవన్నీ ఊహాగానాలే. నేను ఏది కూడా ఇది కావాలనుకుని రాలేదు. ఈరోజు ఈ అవకాశం వచ్చింది, అవకాశాన్ని వదులుకోవద్దు, జిల్లా వాసులకు దగ్గరగా ఉండాలి, వాళ్ళకు పని చేసి పెట్టాలని చెప్పేసి నేను ఎమ్మెల్సీ ఈ అవకాశం ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే నేను ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి బరిలో ఉండాలనుకున్నాను. డెఫినెట్గా దీనికి విజయం సాధించి ఆయనకు జిల్లా సైడ్ నుంచి పెద్ద సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా కూడా ప్రజాప్రతినిధులకు అందరూ కూడా ఒక భరోసా ఇచ్చిన పరిస్థితి. ఏదంటే ఆ గౌరవంతో పాటు ఏదైతే పెండింగ్ బిల్లులు గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్న పెండింగ్ బిల్లులను కూడా పరిష్కరిస్తే దిశగా అని చెప్పి కూడా ఆయన ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. అది మీకు అనుకూలించే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా సీఎం గారు చెప్పినట్టుగా, అంటే రెండు దఫాలుగా చెప్పారు అతను. మహబూబ్నగర్ వచ్చినప్పుడు కూడా సీఎం గారు చెప్పడం జరిగింది సభలో కూడా, మళ్ళీ ఈ వేరే ప్లాట్ఫామ్స్లో కూడా ఈ విషయం చర్చించడం జరిగింది. డెఫినెట్గా ఎంపీటీసీలకు కానీ కౌన్సిలర్లకు కానీ పెండింగ్ బిల్ పట్ల డెఫినెట్గా సీఎం గారు ప్రత్యేక దృష్టి సాధించి అవి క్లియర్ అయ్యేటట్టు చూస్తానండి అతి తొందరలో. ఆ విషయాన్ని ఆయన అందరి సభ ముందే ఆయన చెప్పడం జరిగింది.
Thank you sir. మీరు ఎన్నికల బిజీ ఉండి కూడా జిఎస్ మీడియాకు సమయం కేటాయించి మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే ఇరవై ఎనిమిది తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కూడా మీరు విజయం సాధించాలని కూడా జిఎస్ మీడియా కోరుకుంటుంది. ఇది ఏదైతే ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధుల అభ్యర్థి manne jeevan reddy చెప్తున్న మాట, ఏదైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు కాంగ్రెస్ పార్టీలోనే గౌరవం దక్కేలా చేస్తా, అదేవిధంగా వాళ్ళ ఏదైతే సమస్యలు ఉన్నాయో పరిష్కరించే దిశగా నేను ప్రయత్నం చేస్తా, తప్పకుండా స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా నా వైపే ఉన్నారు, తప్పకుండా విజయం సాధిస్తానని చెప్పి ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.